3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
పుట్టు పుట్టు అని ఏనాడు వరసల గొట్టలుగా పుట్టు పుట్టు అంటే ఏనాడు బాలమావుడు పనులై పుట్టినాయి. ఎడమ సంకేసిండు, ఎన్నం బట్టి కుడి సంకేసిండు, బయట బయట రిక్కల శూలం చక్కన సంగమయ్యా. సంగమేశం కట్టుకొని గుల్ల బేటికి వెళ్ళిపోయి కల లోపల కల చెప్పి మధ్యలో మాట చెప్పి సంతాన పరముడి కట్టేస్తానా అని బయలుదేరి తీరు పోతా ఉన్నాడే. మంచి మనసులో మించిన దైవం మదిలో కలదుర నరుడా, నువ్వు మరవకురా పురహరుడా.
మించిన దైవం
ఏ మంచి మనసులో మించిన దైవం మదిలో కలదుర నరుడా, నువ్వు మరవకురా పురహరుడా.
మనసులో మించిన దైవం మదిలో నడవల నరుడా,
అందులు బొందులు తిరిగేదానికి సంసారం జోలెక్కడిది?
తిరిగేదానికి సంసారం
మోటు కూతలు కూసేదానికి మొగని మీద జోలెక్కడదో? పరాయి పురుషుల గోరేదానికి పతివ్రత ధర్మం ఎక్కడిది?
పురుషుల గోరేదానికి పతివ్రత ధర్మం ఎక్కడిది?
హరిరామని శరాని అయ్యని వాడు ఆడడి విలబోను. హరిరామని శరాని అయ్యని వాడు
హరిరామని శరవణ అయ్యని వాడు హరిరామన శరణ అయ్యని వాడు.
తిరుపతి అది ఏరియా గుడ్డు. తిరుపతి శ్రీరంగం చూడని కాళ్ళు.
తిరుపతి శ్రీరంగం చూడని కళ్ళు.
కాశీ కైలాసం తిరగని కాళ్ళు అవి మంచం కొల్లో. కాశీ కైలాసం తిరగని కాళ్ళు.
మంచం కొల్లో.
కాశీ కైలాసం తిరిగని కాళ్ళు.
దేవుడు గుడి బేడికి దేవుడు అత్తడమ్మా, గుడి బేడికి దేవుడు అత్తడమ్మా.
దేవుడు దేవుడు.
భార్య భర్తలు గుళ్ళల్లో పూజ కట్టినాడు, భగవంతుడు గుడి ముందర పుట్టిండాట. వాళ్ళు నా పేరున పూజ కడతారు, వాళ్ళ పూజ భంగం చేసినోడు కావాలా అని. ఆ గనగన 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 గంట కడుపుల మంట, మూడు సోలు పెడుతుంటా మూలకు వంట, అప్పులోడు అత్తే చెప్పుతోడు కొడతా, ఇచ్చుటోడు ఉంటే ఇజ్జద్దిత్తా.
ఓ కోడలు, నువ్వు చేయవచ్చే మహాచంద్రులకు అప్పు పుడతలేదురా.
ఓ మనం తీసుకోడే కానీ కట్టు ఉండదు బిడ్డ.
ఆ గదే తీసుకుంటారు. జై తెలంగాణ అంటారు.
మనం ఉన్నప్పుడే వాళ్ళు ఉన్నప్పుడు మనకి ఇచ్చారు, మనం ఉన్నప్పుడే వాళ్ళకి ఇచ్చుడు.
ఆ భార్య భర్తలు గుడిలో ఉన్న పూయలు ఎత్త అంటే మరి గుడి ముందడికి వచ్చి గనగన గనగన గంట కొడుతున్నారు. గంట సప్పుడు శంకు సప్పుడు గుడిలోన ఉన్న తల్లి వజనాల దేవి శమున పెట్టింది. మరి ఎవరు అచ్చగాళ్ళు బుచ్చగాళ్ళు జోగులు సన్నాసులు ఆ గుడి ముందడికి వచ్చి మా తపస్సులు భిన్నం చేసిరు. గనగన గనగన గంట కొట్టిల్లు. ఆ చిన్న సంగం అయ్య వేడికి వెళ్ళిపోయి భిక్షం పెట్టేస్తానన్నది వజనాల దేవి. తపసు బంధు పెట్టుకొని భర్తను తీసుకొని గుళ్ళకెళ్ళి గుడి ముందడికి రావట్టానమ్మా. గుడి ముందడికి వచ్చి సంగమయ్యను కళ్ళ చూసి, ఏ ఊరు ఉన్నదయ్యా, ఏ పల్లె నీది ఉన్నదయ్యా, అయ్యా ఏ ఊరు నీది ఉన్నదయ్యా, ఏ పల్లె నీది ఉన్నదయ్యా, ఆ మనుగొన్నా నీ భూములైనా మందల ఊరు నీ ఎక్కడున్నాయో, మా తిరిగొన్నా నీ భూములైనా, అరే తిరిగొన్నా నీ భూములైనా తిప్పపురం నీది ఎక్కడున్నది అయ్యా.
బిడ్డ
రాజ్యం ఎక్కడ దేశం ఎక్కడ, గుడి ముందడికి వచ్చి గనగన గనగన గంట కొట్టినవు, గుబ గుబ శంకులు మా తపసులు భిన్నము చేసినవు నాయనా. ఇయ్యా ఎందుకంట నువ్వు వచ్చినావో, ఏమి పని నీకు కలిగినాది.
రామ రామ రామన్న రామ ఓ రామ అయోధ్య రామ. బిడ్డ వజ్రాదేవి నా రాజ్యం నా దేశమైన బిడ్డ, నాకు ఉండవో తినలేదు తినబోత మంచం, ఉండవో తినలేదు పండబోత మంచం లేదు, తినబోత కంచం లేదు బిడ్డ.
పాడుబడ్డ గుళ్ళు పాడి తెచ్చినవు, దిక్కులేని గుళ్ళు దీపాలు పెట్టినవు బిడ్డ. తీర్థం వచ్చినా మా తీర్థం వచ్చినవా, చేసుకున్న భర్త చేతి దెబ్బ కొడతా వచ్చినవా? ధనముంటనవా దాచుకోవాలి, రోగం వస్తే డాక్టర్ చూసుకోవాలి, కట్టం వచ్చినప్పుడు 10 మందితో చెప్పుకోవాలి బిడ్డ. ఏం బాధలు వచ్చినాయి, ఏం కట్టం వచ్చింది, ఏం బాధలు వచ్చినాయి పెడతాను ఈ గుడి లోపల. నీ బాధలు నాతోడు చెప్పవే నాకన్న బిడ్డ.
అప్పుడు జంగమయ్య మాట శవన పెట్టింది ఆ తల్లి వచనాల దేవి. అయ్యా ఓ జంగమయ్యా, రాజ్యం అడిగినవా దేశం అడిగినవా?
అవును బిడ్డ.
అయ్యా ఇక్కడికి దగ్గర ఉన్నది బారా పన్నెండు మన దూరాన.
ఏ
అయ్యా అయ్యవో జంగమయ్యా జంగమయ్యా, అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా, నువ్వు రాజ్యము నువ్వు అడిగినావా ఓ నాయనా, నువ్వు దేశము నువ్వు అడిగినావా జంగమయ్యా, అయ్యా నా యొక్క రాజ్యమయ్యా ఓ నాయనా, ఇక్కడికి దగ్గరుండే జంగమయ్యో.
వసంతగిరి నగరు
వసంతగిరి నగురవేల నా భర్త వసంతరాజు, నా పేరు వజనాలదేవి.
బిడ్డ. అరే
మాకు అమ్మాని పిలువనయ్యా జంగమయ్యా, ఆడివిల్లాలు లేరే ఓ నాయనా,
బిడ్డ
బాపాని పిలువనయ్యా జంగమయ్యా, కొడుకన్న లేకపాయే ఓ నాయనా, కొడుకులు లేరు బిడ్డలు లేరు, నాకు అటువంటి సంతాన బలం కావన్నని నా భర్తను తీసుకొని బయలుదేరి వచ్చిన మురుగని గుండము లేదు, మొక్కలు దేవుడు లేడు, చెయ్యని పూయలు లేవు.
బిడ్డ
తిరిగి తిరిగి వశకాంతలమై వచ్చి గుళ్ళ పూయలు ఎత్తనము నాయనా. దిక్కై వచ్చిన దియ్యమై వచ్చిన నాకు కొడుకుల బిడ్డల ఫలమిత్తనం ఇంటికి పోతగాని నేను లేకుండా చచ్చిపోతా ఓ నాయనా.
బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ, బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ, నా బిడ్డ వచనాల వచనాల ఓ బిడ్డ వచనాల దేవి, నీ కడుపు లోపల కొడుకుల బలం బిడ్డల బలం లేకుంటే భార్య భర్తల గుడి లోపల చచ్చిపోతానన్నావు బిడ్డ. సచ్చి సాధించేది ఏమున్నది, బతుకుండి బలసాగు తిని బతకాలంటారు. కొన్ని రోజుల కట్టం ఉంటది, కొన్ని రోజుల సుఖం ఉంటది. కట్టమే తల్లి సుఖమే వన్న తల్లి 15 రోజులు వెన్నెల, 15 రోజులే మాస. కోట్ల సంపాదన కొంపల్లే ఉంటది బిడ్డ. కాటవడ్డనాడు కాసుగా వన్న ఎంబడి రాదు. లక్షాధికారైన లవణం అన్నవే తింటాడు, మెరుగు బంగారం ఎవడి మింగవోడి బిడ్డ. ఎన్ని రోజులకున్న ఈ చెత్త కూడి కొరకే, ఎన్ని రోజులకున్న ఈ దిక్కు వలె చెత్త కాడి కొరకే. ఓ బిడ్డ వజ్రాలదేవి, నీ కడుపు లోపల బిడ్డ తొడుమొక్కటి పొలాలు రెండు బిడ్డ, ఇద్దరు కొడుకు ఒక్క బిడ్డ పొలం ఉన్నది.
నీకు ఈ వంట ఇత్త బిడ్డ నా బిడ్డ,
ఇత్త బిడ్డ నా బిడ్డ, ఈ వంట ఇత్త బిడ్డ నా బిడ్డ. ఓ బిడ్డ వజ్రాలదేవి, ఇద్దరు పిల్లగాళ్ళు పుట్టినాక లేని బాధలు వస్తాయి. సీతమ్మ కట్టాలు సిరిదేవి బాధలు వస్తాయి బిడ్డ.
అయ్యా పొలమిత్తనన్నవయ్యా జంగమయ్యో, నాకు పొలమోడి గట్టు తండ్రి జంగమయ్యా,
తిరగాల తిరగాల, బాధలు వస్తాయి, బాధలు కోరుకుంటా
అయ్యా పొలమోడి గట్టవయ్యా జంగమయ్యా.
బిడ్డ. సీతమ్మ బాధల సిరిదేవి కథ
ఆగో ఎవరికైనా ఇత్తనంట ఆశ, కొడతానంట భయము, పెడతానంట ఆశ, ఆ తల్లి చూడు పొలమోడి కడతానంట జంగమయ్య ఎప్పుడు మాట అన్నాడు,
అన్నా బాధలు వస్తాయి బిడ్డ, వద్దు బిడ్డ, బాధలు భరించలు.
నాకు పొలమోడి కట్టవయ్యా జంగమయ్యా, తల్లి దోషుడు దాపబట్టే ఎవలారా.
ఏ బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ, ఈ ఆ దోసిట్ల బలమెత్తే నా బిడ్డ, బిడ్డ నీకు నాకు దోసిరి కావే నా బిడ్డ.
అయ్యా జంగమయ్య దోసిట్ల బలమేత నీకు నాకు దోసిరికి వన్నము నాయనా, నేను ఓడన్నదాపదాను జంగమయ్యో, నాకు వల్ల బలమయ్యా జంగమయ్యా,
ఓ బిడ్డ వజ్రాదే వల్ల పలవేత్త బిడ్డ ఒరికి కింద పడుతుంది బిడ్డ.
నేను కొంగన్న దాపదాను జంగమయ్యా, కొంగుల బలమయ్యవయ్యా జంగమయ్యా.
ఓ బిడ్డ వజ్రాదేవి, పొలం అన్న ఓల బిడ్డ కొంగు పడతానో కొంగుల పొలమేత్త నీకు నాకు కొంటె పొలం అవుతుంది బిడ్డ.
ఓ బాడుకావు, నీ సంగం నీ నోట్లా ఉత్సా. నువ్వు ఎక్కడిస్తావురా బాడుకావు సంతాన ఫలం?
వాడు తీగలు ఇడుతాడు, అటు
ఎక్కడెత్తావురా?
ఎక్కడేస్తావురా?
ఇడుతాడు చదావు.
అంతలో అయితే నాకేసిపో.
అంతలో అయితే నాకేసిపో.
ఓ నీ మొగలేడు కాదే,
ఓ మొగడుండి కంటిలో కాను పారా. మొగడు లేకుండా కన్నాను అనుకో, ఇగో ఈనాడు పేపర్లో ఇంత తెలుపుతో పడుతుంది కాదు.
అది మంచి పేరు అనే.
ఏదైతే మంచి పేరు సంపాదించుకున్న పేరే.
చెడ్డదైతే మంచిదైతే ఏదో ఒక పేరు సంపాదించుకున్న వాళ్ళం కావాలి.
జప్పన వచ్చేది కావాలి, జప్పన.
పేపర్కి వచ్చింది కావాలంటవా?
చెప్పనచ్చేది కావాలి. ఆ బాడు కావు ఎక్కడెత్తావు సంతానం?
ఎడ దిగిర్రా?
ఆ ఏడ దిగిర్రా? ఆ ఒకడో ఇల్లు కాలిపోయిందని ఒకడు వస్తాడు. ఆ ఒకడో వాగులు వంకర ఒకడు పిల్లలు చచ్చిపోయిందని వస్తాడు.
పిల్లలు చచ్చిపోయిందని వస్తాడు. ఓ దర్శాని, పిల్లలు చచ్చిపోయినట్టు నువ్వు ఒక పోయినావా అని నిలవాడు.
ఓ ఎవరు పిల్లలు చచ్చినా నేను అన్న, మరి నా వారికి నువ్వు పోతావా? మా వారికి నువ్వు పోతావా? చేసుకుంటావు ఆయన నువ్వు చెప్పు. ఇగో నువ్వు నన్ను అయితే అలా వండు. అయితే ఎక్కడిస్తావురా సంతాన పొలం?
కన్న బిడ్డ బిడ్డో,
నీ తెరువురా.
నీ సొమ్ము తిన నా బిడ్డ, నీ సోమందు తిన నా పసుపు నా పచ్చడి తర్ల తెల్లటి మెతుకులు ఎరికే అవ కడుపు కాలిపోను. రాజ్యాలు తిరిగే రంగు సంగపడ, దేశాలు తిరిగే దేవతంగ పోడ, భూములు తిరిగే పుడే సంగ పోడ, పల్లెలు తిరిగే పాడు సంగ పోడా అనరాని మాటలు అంటున్న బిడ్డ. పెట్టినోళ్ళని తెలిసేది ఇదే నోరు, పెట్టినోళ్ళని తెలిసేది ఇదే నోరు. ఓ బిడ్డ, చెబుతున్న ముచ్చట చెవునందు పెట్టు, అనవయ్య ముచ్చట నువ్వు ఆలకించు. మాట్లాడదే నోరైతే దెబ్బల పడదే ఈ పన్నరే నాకన్న బిడ్డ.
కాదు మరి నీ తెరువురా నాది వస్తా
అవునయ్యా, మాట్లాడేది నోరు ఎట్లా, దెబ్బల పడది ఈ పెట్ల అంటారవా బిడ్డ?
మరి కాదా ఎట్లా?
తెల్లారు లేవంగానే ఎన్ను పోయి నాలుకని బతిలాడిందాట.
ఎందుకు?
ఎందుకంటే నువ్వు తోటి నోరు వేను అంటావు, సప్పుడకు నోట్ల అంటావు. నా ఈ పంత వలుగుతుంది అని ఎన్ను పోయి నాలుకని బతలాడంగానే 32 పళ్ళు కళ్ళు చూసినాయట. అబ్బా, ఈ నాలుకకు నరం లేదు, నట్టలేదు, బొక్క లేదు, బోరిగ లేదు. కస్సా పిస్సా నవిలి రక్తం ముద్దం చేసి మింగుతాయి అనుకున్నాట 32 పళ్ళు. నాలుక కళ్ళ చూసింది. ఏ పళ్ళు మీరు గట్టిగున్నా విర్ర వీగుతనవా కొడుక, గీసోంటి డిన్నర్ల కాడ పూలు బొక్కలు వేయకుండా లొల్లి పెట్టించేది నేనే, ఏత్త కటకట కొరికేది నేనే బిడ్డ. నువ్వు నన్ను కర్ర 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 నవ్వులి రక్తం ముద్దం చేసి మిగతా మీరు అనుకుంటారు కాబట్టి ఈ తోబంటి వేటో నీ ఓ లంచ కొడుకంట, ఓ లవ కొడుకంట, నీ అవని అంట, నిన్ను పెళ్ళని అంట అంట సప్పుడేకు నోట్ల అంట. నాలుకే అన్నది నాలుగు వచ్చే మొగోడున్నాడు ఇప్పటికైనా కానీ వాడు ఏం చేస్తాడని మా కాలు చెప్ప అందుకుంటాడు. ఈ దౌడ పంట ఆ దౌడ పంట ఇటు రెండు అటు రెండు పుచ్చుకుంటే గవ్వలు కాదా భూమి మీద పచ్చిస పడ్డట్టు నీ పళ్ళు రాలు కింద పడితే నాలుకన దాట. గీసవంటి పండుగలప్పుడు గ్యారక్కలు తినంగానే నాలుక జారిపోయి కింద పడితేనే కట్టుకోని కొరకితే పళ్ళు ఉత్తప్పు నాలుక జోలికి పోతే ఊడగొట్టి తన పళ్ళ కెరికేనే నాకన్న బిడ్డ. ఫలము చేత బట్టి ఏ పట్టు అన్నాడు ఫలమైతేరా, పట్టు అన్నాడు ఫలమైతేరా, ఫలము దేవుడు చేతుల పట్టేనా. ఓ బిడ్డ వజ్రాదేవి కాలు దగ్గర పెట్టి చేతులు కింది కిడువు కాకోల కళ్ళు ముయ్యి బిడ్డ నోరు తెరు బిడ్డ. జో లోపల చేయి పెట్టిన బిడ్డ తొడుమొక్కటి పొలాలు రెండు బిడ్డ పట్టు బిడ్డ నీకు పొలమోడి కడతాను. ఏనాడు భగవంతుడు పొలమోడి కడతాడు పొలము దేవుడు ఓడే కట్టేనా. గడుదుడు బిడ్డ చెట్టంగుతూ రాజు దెబ్బ పట్టి ఎండు కొండలు ఏనాడు పుట్టిండో.
గుడికాడ తల్లి అంగిట వందు భగవంతుడు పలమోడి గట్టి గడుదుడు బిడ్డ షట్టంగుతున్నదా అని దేవుడు ఎండుకొండకు ఎప్పుడైతే వెళ్ళిపోయిండో గుడికాడ తల్లికి పలమోడి గట్టంగా సప్పట్లు కొట్టమంటే వాళ్ళు సప్పట్లు కొడతలేవో. సప్పట్లు కొట్టే కాలం సత్తనాశనం అయిపోయింది. పెయినుండ బట్ట కట్టుకొని బుద్ధి మాట చెప్పుతే ఏ ముసలి తింటాంది, ఏ ముసలోడింటాండు, ఏ పోరింటాంది, ఏ పోరడింటాండు. అదే సాయంత్రం 6:30 అయిందంట చాలు. గా టీవీ ముంగడ కూసుంటే మొగిలి రేకులు, ఇత్తరాకులు, తూర్పుకెళ్ళే రైలు, పనమడికెళ్ళే బస్సు. ఓ మిస్సమ్మ తుసమ్మ కోడలా కోడలా కొడుకు పెళ్ళమాట, కోడలు కొడుకు పెళ్ళం కాకుండా మంది పెళ్ళం అవుతుందా? మనసు మమత మౌన రంగము స్వాతి చినుకులు అత్తారింటికి దారెల్లి కోయిలమ్మ వదనమ్మ ముక్కు పుడుక కార్తీక దీపం కూడా మళ్ళా స్టార్ట్ అయిందుర్రా. బ్రహ్మముడి పంచమి త్రినయని గృహాలక్ష్మి
మామగారు
గుప్పడంత మనసు. ఏమన్నంటే సీరియల్ లెక్కగా పడతారు రా. ఎవరైతే సప్పట్లు కొడతారో సప్పట్లు కొట్టిన వాళ్ళు రోగాలను సప్పట్లు కొట్టిన వాళ్ళు చుట్టుకుంటాయి. మీ ఇట్టం. సప్పట్లు కొట్టపోతే కీళ్ళ గాడికి ఎల్లుసిపోతాయి. వచ్చింది ఎండాకాలం దినము దగ్గు వర్షం బట్టి ముక్కు పొంటి గోళ్ళు కారినట్టు అంత బయట గురికి అత్తే కీళ్ళ కాడికి ఎల్లుసిపోతే ఈ చేతి అంటారు ఈ చేతి అంటారు అంత ఇటింత అటింత అవుతుంది. అటు ఇటు ఎక్కడెవో లేని చూసి నాలుకే బట్టి నాకుడే నాకుడే అవుతుంది. ఇక అట్లా కూడా సప్పట్లు కొట్టపోతే కరోనా చుట్టుకుంటది నా.
భయానికి సప్పట్లు కొడతారు కానీ భక్తికి వలన సప్పట్లు కొట్టిండ్రా. సంతాన పలమోడి కట్టుకొని అటువంటి భార్య భర్తలు భవనాల వేటికి బయలెళ్ళిపోదామా అని
ఇల్లాన్ని మళ్ళీ ఇల్లాన్ని మళ్ళీ
ఎట్లా బయలెళ్ళిపోతున్నారే వరావరావా, ఎట్లా పోతున్నారు? ఇల్లన్నీ మల్లెలు ఏడియోయి మరిది లాయు గవరబడ్డాయోయి, నా మరిది లావు గవరబడ్డాయోయి.
ఇలాంటి మల్లెలు ఎడియోయి మరిది
ఆ ఇల్లన్నీ మల్లెలు ఏడియోయి మరిది లాయు గవరబడ్డాయోయి, నా మరిది లావు గవరబడ్డాయోయి.
మన మల్లె తోటకు నిల్లు గట్టబోతే నిండుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ నిండుకున్నాయి మల్లెలమ్మ.
మన మల్లె తోటల నిల్లు గట్టవద్ద నిండుకున్నై మల్లెలమ్మ, మరి నమ్మ నిండుకున్నై మల్లెలమ్మ.
ఈ మన మల్లె తోటకు నిల్లు గట్టబోతే నిండుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ నిండుకున్నాయి మల్లెలమ్మ.
మరి మల్లె తోటల నిల్లు గట్టవద్ద నిండుకున్నై మల్లెలమ్మ, వదినమ్మ నిండుకున్నై మల్లెలమ్మ.
పెయ్యన్ని గిచ్చులు యాడియోయి మరిది లావ గత పడ్డాయోయి, నా మరిది లావు గిచ్చులు పడ్డాయోయి.
వెయ్యన్ని గీతాలు ఎడియోయి మరిది లావు గీతలు పడ్డాయోయి, నా మరిది లావు గీతలు పడ్డాయోయి.
గీతాలు యాడియోయి మరిది లావు గీతలు పడ్డాయోయి, నా మరిది లావు గీతలు పడ్డాయోయి.
వెయ్యన్ని గీతాలు ఎడియోయి మరిది లావు గీతలు పడ్డాయోయి, నా మరిది లావు గీతలు పడ్డాయోయి.
ఈ రెండు మండల ఒంటరిగా నేనుంటే గిచ్చుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ గిల్లుకున్నాయి మల్లెలమ్మ.
రెండు మల్లెలమ్మ ఒంటరిగా నేనుంటే గిల్లుకున్నాయి మల్లెలమ్మ,
ఆ రెండు మండల ఒంటరిగా నేనుంటే గిచ్చుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ గిల్లుకున్నాయి మల్లెలమ్మ.
రెండు మల్లెలమ్మ ఒంటరిగా నేనుంటే గిల్లుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ గిల్లుకున్నాయి మల్లెలమ్మ.
ఈ నీలాంటి రేవుల్లో నిలుచున్నావో వదిలే నీకెన్ని నెల్లాయేనమ్మా, వదినమ్మా నీకెన్ని నెల్లాయేనమ్మా.
నీలాంటి రాముల్లో
నీలాంటి రేవుల్లో నిలుచున్నావో వదినే నీకెన్ని నెల్లాయనమ్మా వదినమ్మా నీకెన్ని నెల్లాయనమ్మా.
నీలాంటి నిలుసున్నవాళ్ళ నీకెన్ని నెలలాయనమ్మా, అదినమ్మా నీకెన్ని నెలలాయనమ్మా.
ఒకటాయే రెండాయే మూడాయే నాలుగు గంట
ఆ ఒకటాయే రెండాయే మూడాయే నలుగాయే గుంట 9 గడియలోయి నా మరిది గంట 9 గడియలోయి.
ఒకటాయే రెండాయే మూడాయే నాలుగాయే గంట తొమ్మిది గడియలోయి.
ఒకటాయే రెండాయే 9 గడియలోయి నా మరిది గంట 9 గడియలోయి.
ఒకటాయే రెండాయే మూడాయే నాలుగాయే గంట తొమ్మిది గడియలోయి.
బాలుడు పుట్టిందని, బాలుడు పుట్టిందని.
ఆ మరిది గంట తొమ్మిది గడియలోయి.
ఈ బాలుడు పుట్టిండాన్ని బ్రాహ్మణ్లా పిలిపించి బాలుడికి బలమడగారు.
నా మరిది బాలుడికి బలమడిగారోయి.
బాలుడు పుట్టిండాలి బ్రాహ్మణుల పిలిపించి బాలునికి బలవడిగారోయి.
అబ్బా,
ఆ మరిది బాలునికి బలవడిగారోయి.
బాలుడు పుట్టిండాని బ్రాహ్మణ్లా పిలిపించి బాలుడికి బలమడిగారోయి. నా మరిది బాలుడికి బలమడిగారోయి.
బాలుడు పుట్టిండాలి బ్రాహ్మణుల పిలిపించి బాలునికి బలవడిగారోయి. ఆ మరిది బాలునికి బలవడిగారోయి.
ఈ సూర్యగణముంది చంద్రగణముంది సవలోకమేలెడ్డి సారంగూడని పిలువారమ్మా వదినమ్మ సారంగూడని పిలువారమ్మా.
సూర్యజ్ఞానముంది చంద్రజ్ఞానముంది
ఈ సూర్యగణముంది చంద్రగణముంది సవలోకమేలెడ్డి సారంగూడని పిలువారమ్మా వదినమ్మ సారంగూడని పిలువారమ్మా. వదినమ్మ సారంగూడని పిలువారమ్మా వదినమ్మ సారంగూడని పిలువారమ్మా.
భార్య భర్తలు అటువంటి పలమోడి అట్టుకోన భవనాల వేడిగత్తున్నారమ్మా. భార్య భర్తలు కాదు తండ్రి రామా, వాళ్ళ భవనాల వేడిగచ్చిండ్రు. అమ్మా దాసి, నీ బాధ్యత అయితే కవిరిచిన కర్య పందునట్టుంటాదు రీ పాడువాడ.
ఎట్లా మైకి మింగి నాకు అంతగానో మొత్తుకుంటా నోరా ఈ ఊరు చేరి. అట్లా కాదు అంటాను సెల్లే లంజరాని. పాప ఏం చేస్తానవే?
ఏం చేస్తారంటే ఇంటర్గా బెండ్ పెట్టుకుంటానే.
ఏం చేస్తాను? ఏం ఇంటికా బెండు పెట్టుకుంటాను? ఆ బెండు ఎట్లా పెడతాను? నీ బెండు పాడవాడా?
కట్టగాదే కర్రెలంజ.
అవో నీ ఇల్లు కాలిపోను బా లంజే.
ఒక్క మాటకు రెండు అర్థాలు.
ఏంటి
బెండు పెట్టుకుంటారు అంటే కేసీఆర్ నల్లా ఖాళీగా పోతా అంటే మందినా సంవత్సరం మా ఆకిట్ల కత్తాను నీళ్లు వీళ్ళందరూ అంటే నల్ల బెండు పెట్టుకుంటే అని వీళ్ళందరూ అంటే నల్ల బెండు పెట్టుకుంటాను ఇంటర్గా.
పండగ పెట్టుకుంటే ఆ మాట వచ్చిన పండగ పెట్టుకోకపోతే ఇప్పుడు తెల్లరంగ పెట్టుకుంటే తిట్టకుంటే ఏం చేస్తారే?
వాళ్ళు ఆకిట్ల కత్తానే అంటే నీళ్ళు.
గదిగా తిడతారు కానీ చెల్లె
మన దొరును దొరసాని అచ్చులు ఇక పట్టుకో పట్టుకో మంగళనాథ్ పట్టుకో, మంగళనాథ్ పట్టుకో,
ఏంటి మంగళ
మంగళారతి.
మంగళారతి పట్టుకో,
నత్తిలంజే మంగళారతులు పట్టుకోవాలి అనాలే.
మంగళారతి పట్టుకో. పెద్ద తప్పుకుల పెట్టు, పెద్ద తప్పులే.
పెద్ద తప్పుకు పెద్ద తప్పుకు.
పెద్ద తప్పుకున్నా సరే పెట్టినా.
పెట్టవా? ఏమా అయ్యాల నీ డేటా నా డేటే?
ఏంది డేట్ ఎక్కడిదే? డేట్ ఫార్
అయ్యో మర్చిపోయినావా? డేట్ అంటే అపార్థం అనుకుంటున్నావా?
కాదా?
నిన్న నేను దొరున్నాయి దొరసాని అడగలేదా కాళ్ళు?
నిన్న నువ్వు అడిగినావు.
ఇవాళ నీ వంతు కదా డేటు అంటానా?
ఇవాళ నాదే డేటు, ఇక నేనే పోతానా అని అడవిల్ల చూడమమ్మా. ఓ చేతుల నీళ్ళు పట్టుకున్నారు, ఓ చేతుల నీళ్ళు పట్టుకున్నారు సెలడా దొర దొరసాని వేటికి పోయి పాదాలు కడిగి పైన తల్లుకుంటావా అని.